అందరికీ నమస్కారం అండి. ఈ మంగళగిరిలో ఇవాళ బ్లడ్ డొనేషన్ డ్రైవ్ అనేది జరుగుతోంది. So first of all Nara Lokesh గారికి many many happy returns of the day. So ఆయన బర్త్డే సందర్భంగా స్టేట్ అంతా బ్లడ్ డొనేషన్ డ్రైవ్స్ అనేవి జరుగుతున్నాయి. సో ఇది ఒక నోబుల్ కాజ్, సోషల్ యాక్టివిటీ. సో ఇట్లాంటి ఈ మంగళగిరి అనే కాదు, అన్ని స్టేట్లో అందరూ ఉన్న ప్రజలందరూ ఈ సోషల్ యాక్టివిటీస్ని ముందుకు తీసుకెళ్తున్నారు. పేషెంట్స్ చాలా మటుకు బ్లడ్ అనే నీడ్ ఉంది. సో దాంతో ఏంటంటే short fall of blood units మనకి కనిపిస్తుంది అనమాట. సో ఇట్లాంటి కార్యక్రమాలు స్టేట్ అంతా కంటిన్యూస్గా జరిగితే మనము పేషెంట్స్కి బ్లడ్ యూనిట్స్ క్యాటర్ చేయగలుగుతాము. సో ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ నుంచి నేను ఒకటి అందరికీ కోరేది ఏంటంటే ఇట్లాంటి సోషల్ యాక్టివిటీస్ని ప్రోత్సహిద్దాం, బ్లడ్ డొనేషన్ డ్రైవ్స్ ఏర్పాటు చేద్దాము, పేషెంట్స్కి as soon as possible blood units అందేటట్టు చూడాలని మా ఉద్దేశము. సో లీడర్స్ కావచ్చు, education institutes, NGOs, foundations, n number of sectors నుంచి ఈ హెల్పింగ్ హ్యాండ్ ఇవ్వగలిగితే మన పేషెంట్స్కి బ్లడ్ యూనిట్స్ అనేది క్యాటర్ చేయగలుగుతామని నా ఉద్దేశము. సో ఫైనల్గా ఒకే ఒక వర్డ్తో కన్క్లూజన్ చేస్తాను. నారా లోకేష్ గారికి many many happy returns of the day. ఇట్లాంటి కార్యక్రమాలు ప్లస్ ఆయన ఒక 100 ఇయర్స్ వరకు ఇట్లానే మంచి సేవా కార్యక్రమాలు చేయాలని నేను ఆశిస్తున్నాను.
ముందుగా అందరికీ నమస్కారాలండి. ఈరోజు Mangalagiri legend, dynamic leader, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు జన్మదినోత్సవ సందర్భంగా ఈరోజు మరి ఎన్ఆర్ఐ జంక్షన్ వద్ద మెగా బ్లడ్ క్యాంపు నిర్వహించడం జరిగింది. వందలాది మంది బ్లడ్ ఇవ్వడానికి ముందుగా యువత తరలి వస్తూ ఉన్నారు. మరి మంగళగిరి నియోజకవర్గం మొత్తం మీద 4 బ్లడ్ బ్యాంకులు పెడతాం జరిగింది. తాడేపల్లి, దుగ్గిరాల, మరి కుంచనపల్లిలో తెలుగుదేశం పార్టీ ఆఫీసులో బ్లడ్ బ్యాంకు నిర్వహించడం జరిగింది. అలాగే మంగళగిరిలో ఈరోజు లోకేష్ గారి బర్త్డే సందర్భంగా ఒక పండగ వాతావరణం జరుగుతుంది. ఎన్నో సేవా కార్యక్రమాలు కార్యకర్తలు నిర్వహించడం జరుగుతుంది. మరి హాస్పిటల్లో కానివ్వండి, కార్యక్రమాలు కానివ్వండి, అన్నింటిలో మరి ముందుండి ఈరోజు ఒక పండగ వాతావరణంగా సేవా కార్యక్రమంలో ఎన్నో ఘనంగా నిర్వహిస్తున్నారు. మరి అదేవిధంగా ఈరోజు సాయంత్రం కూడా ఇక్కడ లైవ్ మ్యూజిక్ అనే ప్రోగ్రాం ఎన్ఆర్ఐ జంక్షన్ వద్ద పెట్టడం జరిగింది. మరి ఎప్పుడు లేని విధంగా మంగళగిరిలో ఏనాడు లేని విధంగా ఈరోజు లోకేష్ గారి జన్మదిన వేడుకలు బాగా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మంగళగిరిలో ముందుగా అందరికి అదృష్టం, ఎందుకంటే నారా లోకేష్ గారు మంగళగిరిలో ఉండటం చాలా అదృష్టం. ఎవరికి ఏ పని ఉన్నా, ఏ సమస్య ఉన్నా టక్మంట పనిచేసి పెడుతున్నారు. మన ఆఫీస్ వద్ద కానీ, మన నారా లోకేష్ గారి ప్రజా దర్బార్ వైపు నుంచి కానీ మంగళగిరి మరి రాష్ట్రంలో మంగళగిరి చిత్రపటంలో ముందుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
మా ప్రియతమ నాయకుడు నారా లోకేష్ గారు జన్మదిన శుభాకాంక్షలు బ్రహ్మాండమైన గౌరవంతో అందరూ ప్రజలందరూ బ్రహ్మాండంగా ఈ జన్మదిన శుభాకాంక్షలను జరుపుకుంటున్నారు. అలాగే ఆయన ఉత్సాహవంతుడు కుర్రాడు. ఈ జన్మదిన శుభాకాంక్షలకు మంగళగిరి ప్రజలందరూ అందరికీ ఎలలేని సేవ చేసుకుంటూ అభివృద్ధిని పరుగు పెట్టిస్తున్నారు. ఆ అభివృద్ధిలోనే జనం ఈ మంగళగిరి నియోజక ప్రజలందరూ సుఖశాంతులు బ్రహ్మాండంగా ఉన్నారు. ఇలాగే నుండు నూరేళ్లు లోకేష్ బాబు గారు పుట్టినరోజు శుభాకాంక్షలు జరుపుకోవాలి. మంగళగిరి ప్రజలందరూ కూడా ఇక ఎనలేని ఇక్కడ రెండో ఎమ్మెల్యేని ఎన్నుకో అందరూ ఈ లోకేష్ బాబు గారిని ఒక నిర్ణయించుకున్నాం. ఇక ముందు రోజుల్లో ముందు తరాలకు కూడా లోకేష్ బాబు గారు మాకు ఎమ్మెల్యే గారు కావాలని మంగళగిరి ప్రజలు కోరుకుంటున్నారు. ఈ అభివృద్ధి చూస్తే కానీ ఈ ఇంతటి అభివృద్ధి ఉంటుందని మాకు తెలియదు. ఈ అపార్ట్మెంట్స్ కానీ ఈ రోడ్లు కానీ గత 6-7 నెలల్లోనే ఎక్కడో ఇంత అవుతున్న రోడ్డుల్ని ఈ లోకేష్ బాబు గారు మా నియోజకవర్గం మొత్తం బ్రహ్మాండమైన అభివృద్ధి చూపించారు కంటికి తెలిసినట్టు. ఆ అభివృద్ధిని చూడలేక బ్రహ్మాండంగా ఆ రోడ్లు కానీ బ్రహ్మాండమైన అభివృద్ధి కానీ ఈ పుట్టినరోజుని అత్యంత బ్రహ్మాండం అందరూ నాయక కార్యకర్తలు ఉత్సాహంగా జరుపుకుంటున్నాం.